హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, మేము కొత్తగా ట్యూషన్ రూమ్ తీసుకున్నాము, అది ఇదే చూడండి. సో ఇది ఎంట్రన్స్ చూడండి, స్తంభాల ఇల్లు మొత్తం ఇదంతా చాలా పాతకాలం ఇల్లు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా పాతకాలం ఇల్లు. మనకి స్వాతంత్రం వచ్చింది కదా, సో అప్పుడు కట్టించిన ఇల్లు అంట ఇది. ఆల్మోస్ట్ 100 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినట్లే. దాదాపు అంతకంటే ముందే కట్టించారంట. 100 ఇయర్స్ అయిందని అంటున్నారు. మరి అన్ని సంవత్సరాలు అయిందా లేదా అనేది తెలియదు, కానీ ఒక 50 ఇయర్స్ అయితే ఖచ్చితంగా అయి ఉంటుంది మేబీ, నాకు తెలియదు అంత క్లియర్గా. సో ఇది బెడ్రూమ్ అంట. మేమైతే బెడ్రూమ్కి దానికి దీనికి ఏం వాడుకోవట్లేదు కానీ. సో ఇక్కడ ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక ఈ పని అంతా చేయించాము ఫ్యాన్స్. అలాగే చూడండి ఇక్కడ ఇది బెడ్రూమ్ అంట. సో బెడ్రూమ్ బాగా సరిపోతుంది, మనం ఉండాలి స్టే చేయాలనుకుంటే. చూడండి దంతెల ఇల్లు నిచ్చెన. సో దీనికి కూడా డోర్ అనేది ఉంది చూడండి. అప్పట్లో మిక్సీలు, గ్రైండర్లు ఇలాంటివి లేవు. ఇందులోనే కారం అంటే మనం పచ్చడి దంచుకోవాలన్నా ఇందులోనే రోలు. ఇది చాలా పెద్ద రోలు. సో ఇది అటు సైడ్ ఓనర్ వాళ్ళు ఉంటారు, ఇటు సైడ్ మనం ఉంటాము. వాళ్ళు ఈ పక్కకు రావాలి అనుకున్నప్పుడు ఈ డోర్ ద్వారా ఇక్కడికి ఈ పక్కకు వస్తారు. సో ఇప్పుడైతే వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఆ పక్క వాళ్ళు లాక్ చేశారు. ఈ పక్క మేము కూడా గడియ పెట్టుకొని లాక్ అంటే ఏదైనా తాళం వేసుకోవచ్చు. ఈ ఎంట్రన్స్ పక్కనే ఉన్నది బాత్రూమ్ అనమాట. చాలా పాతకాలం ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది, ఇది కిచెను. ఫస్ట్ ఎంట్రన్స్, తర్వాత హాల్, చిన్న హాల్ లాగా, తర్వాత బెడ్రూము. బెడ్రూమ్కి అటు సైడ్ ఉన్నది బెడ్రూము, ఇది వచ్చేసి వంట రూము. సో చూడండి, పాతకాలంలోనే ఇలా కట్టించారంటే నిజంగా వీళ్ళ క్రియేటివిటీకి హ్యాట్స్ ఆఫ్ అనొచ్చు. నిజంగా అంత బాగుంది ఇల్లు. కాకపోతే కొంచెం ఎందుకో భయంగా అనిపిస్తుంది అంతే. సో చూడండి డోర్లు చూడండి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ చూడండి, మనం డోర్ వేసేసి, ఈ డోర్ అనేది వేసేసి చూడండి, ఈ కింద ఇలా పెట్టి ఆ డోర్ కూడా వేసి ఇలా లాక్ చేయాలి. ఫస్ట్ ఆ డోర్ వేయాలి, రెండు కలిపి వేసేసి తర్వాత లాక్ చేయాలి. నాకు కూడా అంత క్లియర్గా తెలియట్లేదు ఫ్రెండ్స్ ఇది ఎలా ఏంటి అన్నది. చూడండి చాలా పాత కాలంది ఇల్లు అయితే. ఇప్పుడు మేము చేరుతామన్నామని దీనికి మొత్తం అంతా సున్నం కొట్టించారు. సో ఈ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నేను ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ఇది ఒక హౌసు, ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకో హౌస్ అన్నమాట. సో చూడండి, అప్పుడు ఎప్పటివో ఇవన్నీ. ఇక్కడ నేను ఇది తీస్తాను చూడండి, మబ్బుగా ఉంది, కాస్త భయంకరంగా ఉంది. సో చూడండి, ఇది కూడా పాతకాలందే, అన్నీ పాతకాలంవే, కొత్త ఇది అని ఏం లేదు. సో చిన్న చిన్న మనం ఏవైనా సామాన్లు పెట్టుకోవాలి అంటే ఇలా చిన్న చిన్న కబోర్డ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇదొకటి, ఇది ఇంకొకటి. మనం పూజ గది లాగా చేస్తారు కదా, సో అలా కావాలనుకున్నా చేయొచ్చు, అంటే పూజ చేసేవాళ్ళు. సో అవసరం లేదనుకుంటే వదిలేయచ్చు. సో ఏమంటారు, పాతదా కాదా కామెంట్ చేయండి. సో చూడండి, చాలా పాతకాలం ఇల్లు. సో ఈ రూమ్లో వంట రూమ్ చూపిస్తారండి. సో ఇది హాల్ అన్నమాట, ఇది ఎంట్రన్స్. ఇది 2 రూమ్స్గా డివైడ్ చేశారు, అటు సైడ్ ఉన్నది ఒకరికి, ఇటు సైడ్ ఉన్నది ఒకరికి అన్నట్టు. కానీ రెండు కలిపి మేమే తీసుకున్నాము. స్తంభాలు అయితే యాజ్ యూజువల్ అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. ఇది వచ్చేసి వంట రూము. ఇది వంట రూము. ఇక్కడ రోల్ ఉంది. మా ఆయన ఏమంటున్నాడంటే ఈ ఇంట్లో ఉందాం మనము అంటున్నాడు. ఇది పూజ గదిలాగా కావాలంటే చేసుకోవచ్చు. ఇది మాత్రమే ఈ బండ పూజ గది కింద కన్వర్ట్ చేసుకోవచ్చు, పూజ చేసుకోవడానికి మాత్రం. ఇది వచ్చేసి మనము గ్యాస్ ఇలాంటివి పెట్టుకొని వంట చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇవి మనము సామాను ఉంటుంది కదా, పప్పు, ఉప్పు, కందిబేళ్ళు అవి ఇవి అన్నీ పెట్టుకోవడానికి. చూడండి. సో ఎలా ఉంది ఇల్లు కామెంట్ చేసేయండి, మర్చిపోవద్దు.
సో ఇల్లు అయితే పర్లేదు, బాగానే ఉంది. కానీ పైన చూడండి అంతా చెదలు పట్టింది. సో ఈ చెదలు అనేది రాలుతూ ఉందంట. సో అందుకని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేయించింది ఓనర్ ఆంటీ. సో ఆమె ఏమంటుందంటే మళ్ళీ స్పెషల్గా అయితే దీన్ని మేమేమి క్లీన్ చేయలేమమ్మా, వీలైనంత వరకు చేయించాము, ఇంకా చేయించడానికి కూడా అవ్వదు. సో మేము ఇది పడగొట్టి మళ్ళీ కొత్తగా ఇల్లు అనేది కట్టించుకోవాలని ట్రై చేస్తున్నాం అన్నట్టు అనింది. సో ఇంకా మేము కూడా ఎక్కువగా ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ మేము ఉండం కదా. సో అందుకని చెప్పి చూడండి ఇలా భలే ఉంది కదా. నేను నిజంగా ఫస్ట్ టైం అని కాదు కానీ చూడండి ఎలా ఉంది. ఇది వంట రూమ్. ఇప్పుడు మీకు బాత్రూమ్ చూపిస్తా. సో వంట రూమ్కి కూడా డోర్ ఉంది ఇలాగా. చూడండి, పక్కనే షింక్. సో మనం ఇక్కడ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు. వంట రూమ్ పక్కనే షింక్. చూడండి, ఇది షింక్, ఇది బాత్రూమ్. బాత్రూమ్ ఎలా ఉందో మరి నేనైతే చూడలేదు ఇప్పటి వరకు. బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెటే ఉంది, మన ఇండియన్ టాయిలెట్ అయితే లేదు. చూడండి, వాటర్ కూడా వస్తుంది. సో ఈ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫ్యాన్స్ అవి బిగించడానికి అని చెప్పి మేము అది పక్కింటి వాళ్ళకి తీసుకొచ్చాము స్టాండ్. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను ఇప్పుడు చెత్త ఊడ్చేయాలి ఇదంతా కూడా. మీకు మెయిన్లో ఉన్న బాత్రూమ్ చూపించలేదు కదా, ఈ బాత్రూమ్ అయితే ఇది కూడా ఇలా ఉంది. సో ఇది వచ్చేసి ఒక ఏమంటారు తొట్టి, ఇది వచ్చేసి ఇంకో పెద్ద తొట్టి. ఇక్కడే మోటార్ కూడా ఉంది. సో వాటర్ ఉంది అందులో. ఇది మోటారు, బట్ ఈ మోటార్ అనేది క్లోజ్ చేసేసారు, ఎందుకు మరి తెలియదు. మనమైతే మోటార్ వేసుకోవచ్చు అంట నీళ్ళు రానప్పుడు. సో ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి.